మొత్తం ఇలా వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా,
ఓకే అండి, బిర్యానీ అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకి వడ్డిచ్చేస్తున్నాము. గిన్నెలో తీసుకుంటున్నాం, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా. ఓకే అండి, ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నాం మా చెల్లి వాళ్ళ ఇంట్లో. నాకైతే వాయిస్ గట్టిగా రావట్లేదు, వేడిగా ఉంది.
లెమను, కొత్తిమీర, పుదీనా. అందరికి గొంతు పచ్చి చేసేసింది, జలుబులు చేసి.
నీళ్లు మారి
అది కడగాలి వదిన, ఖరాబ్ అయింది లోపల.
కడుగుదాం రా, కడుగుదాం.
కట్ చేసి కట్ చేసి కడుగుతాం. ఇక్కడైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, బిర్యానీకి సంబంధించిన ఆకులు అన్నీ అన్ని డబ్బాలు అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టేసింది.
బాగా ఖరాబ్ అయింది లోపల లోపల పీసు.
చికెన్ అయితే తీసుకొని నీట్గా కడిగి పక్కనైతే పెట్టేసుకుంది. బిర్యానీ కాబట్టి పెద్ద పెద్ద పీసులు అయితే కట్ చేయించారు. అంటే మూడు కేజీలు చికెన్ అంట, రెండు కేజీల రైస్కి మూడు కేజీలు చికెన్. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పీసులు అడుగుతారని చెప్పేసి ఎక్కువ చికెన్ వేసి చేస్తుంది మా బిర్యానీ.
నెక్స్ట్ తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను మళ్ళీ మీకు.
బిర్యానీకి సంబంధించినవి అనాస పువ్వు, బిర్యానీ ఆకు, దాచిన చెక్క
వీళ్ళందరూ ఉండి నాతో చేపిస్తున్నారు చూడండి, నాకు చేత కావట్లేదంటే.
టేస్ట్ బాగా చేస్తారంట అందుకోసం అని.
దాచిన చెక్క వేసేసింది.
లవంగాలు,
నువ్వు చేసింది బాగుంటుందంట.
లవంగాయలు, యాలుక్కాయలు, దాచిన చెక్క. రేణు కూడా చేస్తుంది కానీ రేణుకు పని ఎందుకని ఉమా అయితే ఫాస్ట్ చేస్తుందని ఉమా చేస్తుంది. అందరూ హెల్ప్ చేస్తున్నారు ఉమాకి.
లవంగాలు లేవా?
నేనైతే ఉమాకి వీడియో తీస్తున్నా, మా దాన్ని బయటికి వెళ్ళినాను. యాలకులు వేస్తుంది.
ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాను.
రైస్లో కూడా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాను, అనాస పువ్వు వేసాను, బిర్యానీ ఆకు వేసాను.
పాటలు వస్తున్నాయి కదా. దమ్ బిర్యానీ చేస్తుంది, అందుకే కొంచెం గరం మసాలాలు ఎక్కువగా వేసేస్తుంది. పసుపు వేస్తుంది ఒక స్పూన్ ఉన్నారా. అందరికీ జలుబులు గొంతులు గురుగురా అంటున్నాయి.
కొంచెం పసుపు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస
ఏమేమి వేసారు వదిన ఫస్ట్?
ఇప్పుడు ధనియాల పొడి,
పువ్వు, పచ్చి ధనియాల పొడి two two and half spoons.
Star లేదు, స్టార్
Next ఇది తీసుకో, పక్కన పెట్టు. ఇది వేయించిన ధనియాల పొడి,
ఓకే, గరం మసాలా టైప్లో ఉంటుంది.
కొంచెం లైట్గా.
అంటే లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క అన్నీ వేసి పడుతుంది. గరం మసాలా
అది ధనియాలు వేయించి అల్లం ఎల్లిపాయలు ఒకటే వేసిన.
అది ఫ్రైలకు బాగుంటుంది. కారం, కారం లేని కారమేనా?
కారం లేదు ఇది అసలు నైట్ కదా. ఆలు దోసకాయలు
ఒక ఐదు స్పూన్లు వేసుకొని మీరు అందరూ స్పైసీగా తింటారు కదా బిర్యానీని.
పడుతుంది, పెరుగు, నిమ్మరసం చాలా ఉంటాయిగా.
అవును, పులుపు అన్నీ తగులుతాయి కాబట్టి కారం తగ్గిపోతుంది.
సాల్ట్ ఓ మూడు ఓ మూడు స్పూన్లు ఎక్కువే వేసింది, మూడు స్పూన్ల కన్నా ఎక్కువే.
రైస్లో కూడా వేస్తాం కాకపోతే చూసి. ఉప్పు వేసా, కారం వేసా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కూడా వేసాను. పుదీనా, కొత్తిమీర ఆల్రెడీ కడిగేసి తీసుకొచ్చాను.
పెరిగేస్తావు కదా.
పెరుగు ఓ పెద్ద కప్పుడు పెరుగు అంతేనా?
నేనేం చేసి వదిన తీసుకుంటుంది.
ఇలా ఫ్రైడేగా నేనైతే తినను. ఈసారి మళ్ళీ ఎప్పుడన్నా ఉమా చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉమాతో చేపించుకొని తింటా. నిమ్మకాయ పిండేది లేదు అది, మరి అది ఈజీగా ఉంటుంది, ఇత్తులు పడకుండా. నిమ్మ అవునా?
ఇదే మంచిగా వస్తుంది నా జ్యూస్, దాంతో వేస్ట్ అనిపిస్తుంది.
ఇప్పుడైతే పెరుగు వేసుకున్న తర్వాత నిమ్మకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి.
గింజలు తీస్తానండి, తర్వాత తీస్తా, కనిపిస్తున్నాయి.
ఇప్పుడైతే నిమ్మరసం పిండుతుంది, గింజలన్నీ పైకి తేలాయి. చేత్తో పిండితే రసం ఎక్కువ వస్తుందంట నిమ్మకాయ పిండేదానికన్నా, అందుకని చేత్తో పిండేస్తుంది.
సీడ్స్ వచ్చినా పెద్ద ఏం
పడితే గింజలు వేస్తున్నారా అంటారు కానీ గింజలు తీసేస్తుంది చూడండి.
అంటే దాంతో నిమ్మకాయ పిండే దాంతో పిండితే ఏమైందంటే జ్యూస్ మొత్తం సగం ఆగిపోతుంది.
అక్కడ రేణక్క వంటగదిలో శ్రీవారి వంటి శ్రీమతి ఛానల్ గారు అక్కడ ఏదో ఎంచుతుందండి.
ఫ్రైడ్ ఆనియన్ చేస్తుంది రేణు,
అందరూ రేణు అయితే అందరికి నైటీలు ఇచ్చింది. నైట్ పూట అందరూ నైటీల మీదే ఉన్నాం,
గ్రూప్ డాన్సర్ లాగా.
నైటీల మీదే ఉన్నాం అందరం.
ఫస్ట్ మనం చికెన్ బిర్యానీ చేయాలంటే బాగా రావాలంటే టేస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి half an hour one hour. ఆ తర్వాత ఇక ప్రాసెస్ అంతా చాలా ఈజీ. అన్నీ కలిపేసి పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి వదిలేస్తే అదే అయిపోయింది ఒక థర్టీ మినిట్స్లో.
కూర కన్నా బిర్యానీ ఈజీ అంటావు కదా,
చాలా ఈజీ నాకైతే.
అన్ని కలిపి పెట్టి పెట్టేస్తే అయిపోయింది. మేము ఎక్కడుంటే అక్కడ వేడి దద్దరిల్లాల్సిందే. ఖమ్మంలో ఉన్న నాలుగు రోజులు ఉడికిపోయింది.
అన్నీ వేసా కదా, అల్లం పేస్ట్ వేయలే.
ఏడకొస్తే ఇక్కడ ఉబ్బా అమ్మా.
నేను మూత పెట్టేసుకో, తీసే. లవంగాలు యాలకులు దాల్చిన చెక్క కొంచెం కొంచెం తీసి పక్కన పెట్టి నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి.
ఇప్పుడైతే మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
రేనక్క అయిపోయినాయి ఫ్రైడ్ ఆనియన్స్. ఆయిల్ అది కూడా కావాలి, ఆయిల్
ఆయిల్ కూడా కావాలంట.
వేయకు మసాలాలు.
ఇప్పుడు మొత్తం ఒకసారి అయితే బాగా కలిపేస్తుంది. ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పడితే మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు రైస్లో కలిపేవి కలిపేసి వద్దాం. ఏంటి జిషు అండి, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఇది వేస్తేనే బిర్యానీ టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూడు కేజీలు చికెన్ కాబట్టి ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే ఈజీగా పడుతుంది. ఇందులో గ్రేవీ కోసం మంచి ఫ్లేవర్ కోసం ఫ్రైడ్ ఆనియన్స్, హాఫ్ ఏమో రైస్ పైన వేయడానికి, అంటే ముప్పావుల వంతు చికెన్లో వేసుకోవాలి, ఇదేమో పైన వేసుకోవడానికి.
ఆనియన్స్,
అలాగే కట్ చేసిన
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా మొత్తం వేసేసాను. ఇది రైస్ పైకి. ఇంకా దీంట్లో పుదీనా కొత్తిమీర కూడా ఉంది,
ఈ ప్లేట్ తీయ నాకు అద్దొస్తుంది. ఇక్కడ పెట్టు ఒకసారి
ఇక్కడ పెట్టేసుకుందాం.
అనుకుంటా
లెమన్ ఇప్పుడు రైస్లో మిక్స్ చేసుకున్నాను. ఇది కొంచెం వేడిగా ఉందనుకుంటా ఆయిల్.
ఒక నిమిషం. ఇప్పుడైతే ఆనియన్స్ వేసింది, ఇవన్నీ వేసుకొని కలుపుకుంటుంది.
కంప్లీట్ చేస్తారు ఫుల్ వీడియోలో, రిలేటెడ్ వీడియోలో ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
కింది బిర్యానీ లింక్ ఇస్తాను, మా పల్లెలోన నాన్ వెజ్లోనిది MDtv non veg food link,
Non veg
ఉమ్.
శ్రీవారి వంట శ్రీమతి ఛానల్ వాళ్ళు లింక్ ఇస్తారు చూడండి, అక్కడ చూసేవాళ్ళు.
రైస్ గిన్నె తీసుకురా రేణు, స్టవ్ మీద.
ఆ పనేదిగా
కొంచెం ఆయిల్ పట్టిద్ది అనుకుంటా రేణు. క్యాన్ నూనె నూనె తీసుకురాపో. ఆయిల్ మంచిగా ఉంటేనే ముక్క మంచిగా బాగుంటుంది.
ఇది పెట్టేసి ఇక్కడ
కొంచెం ఇట్లా ఆయిల్ ఆయిల్ కనిపించాలి, ఇట్లా మంచి గ్రేవీ గ్రేవీ ఉంది కదా, కొంచెం ఆయిల్ లాగా ఉండాలి.
దాంట్లో ఉడికినాయి రెండు కేజీలు.
మొత్తం ఉడికించానుగా దాంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంటేగా.
రైస్లో కొన్ని ఓ గిన్నెలో ఉడకదనుకుంటావు, మా రెండు కేజీల గిన్నె కదా, ఎన్ని కేజీల గిన్నె అన్నం ఉడికేది కదా బాగా.
ఇంకా
ఓకే అండి, నెక్స్ట్కి రైస్కి ప్రిపరేషన్ చేసుకుందాం. కొంచెం పుదీనా కొత్తిమీర,
ఇవి రెండు కేజీలు రైస్ అండి, ఇంకో పెద్ద గిన్నెలో వేస్తుంది.
నిమ్మకాయ నిమ్మకాయ
ప్రస్తుతానికైతే ఈ గిన్నెలో అన్ని కలిపి పెడుతుంది, ఇంకా పెద్ద బౌల్లో వేస్తుంది రైస్ మొత్తం అలా తీస్తుంది.
రైస్ మంచిగా వైట్గా పొడి పొడిగా రావడం కోసం కొంచెం లెమన్ జ్యూస్,
ఒక పెద్ద గిన్నె అయితే తీసుకొచ్చింది, దాంట్లో వేసి వండుతారు.
సాల్ట్. నెక్స్ట్ రైస్లో ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేసాను, సెవెన్.
ఇంట్లో కూడా
నీళ్ళు బాగా ఉప్పగా ఉండాలన్నమాట, అప్పుడే రైస్ టేస్టీగా ఉంటుంది. కొంచెం ధనియాల పొడి, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, మసాలాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, లవంగ యాలకులు యాలకులు కొంచెం కట్ చేసిన ఇందాక ప్యాకెట్. మేము ఉన్నప్పుడైతే బాగా కుదిరిద్ది, ఇంతమంది ఉండి బాగా చేస్తాం బాగా చేస్తాం అంటారు, ఎట్టొస్తో నాకే తెలీదు. ఎంత ఒకసారి మిక్స్ చేసుకొని కావాలంటే వాటర్ టేస్ట్ చేసుకోవచ్చు.
దీంట్లో
చిన్న గిన్నెలో సరిపోదని పెద్ద గిన్నె అయితే తీసుకొని బియ్యం మొత్తం దాంట్లో వేసారు. అన్నం ఫ్రీగా ఉడకాలి కాబట్టి పెద్ద గిన్నె అయితే తీసుకున్నారు.
దొడ్డు గిన్నె పెట్టుకొని వాటర్ కూడా ఫుల్ పోసేసింది. ఒకసారి కలిపేసి ఈ బియ్యం కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది కడిగి బాగా నానబెట్టాము.
కాకపోతే చికెన్ మ్యారినేట్ అవ్వాలి కదా.
పక్కన పెట్టేసుకుంటే ఇంకొంచెం బాగా నానుతుంది. నాని అన్నం కూడా బాగా ఒదుగవుతుంది. బాస్మతి రైసు ఎంత నానబెడితే అంత మంచిగా అన్నం అవుతుంది.
ఓకే అండి, రైస్ పెట్టేసాము, అవుతుంది. ఫస్ట్ ఒక లేయర్ అయితే వేసేద్దాం. ఇప్పుడు
ఉడికిందా?
సిక్స్టీ పర్సెంట్ అయింది.
ఆన్ చేసా.
ఓకే అండి, ఫస్ట్ లేయర్ అయితే కొంచెం పలుకుగానే వేస్తున్నాను.
పిల్లలు ఉయ్యాలు ఊపుతూ కొట్టుకుంటున్నారు. పెద్ద గిన్నెలో వండడం వల్ల ఫ్రీగా అయింది కదా. ఇందాక గిన్నె మనం వేరే తీసుకోవడం మంచిగా అయింది.
అవును,
ఎందుకంటే రెండు కేజీలు కదా, అన్నం ఒదుగవుతుంది.
పాత బియ్యం కదా, పాతయో కొత్తయో మరి నాకు ఐడియా లేదు.
పాతవే సేమియాలాగా ఉన్నాయి చుక్కలు రైస్ అయితే.
పలుకు ఉంది కాబట్టి కొంచెం గంజి మీదనే తీస్తున్నా.
మొత్తం ఇలా వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా లెమన్ పిండుతావా, ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవాలి అంతే కదా.
వద్దులే ఫుడ్ కలర్ కానీ
సిమ్లో పెట్టుకున్నావా స్టవ్?
ఆఫ్ చేసా.
ఆన్ చేసావా? ఎండలు ఉయ్యాలు ఊగుతున్నారు, హౌజులాడుతున్నారు వీళ్ళు.
అండ్ ఉయ్యాల ఊగుతున్నాను.
అయిపోతుంది.
ఏం కూర? రేణుని పిలుస్తా.
కొంచెం నెయ్యి కూడా వేస్తుంది.
ఉత్తి కూర.
ఒక్క నిమిషం అట్లా స్టవ్ మీద పెట్టరాదండి వదిన, లూజ్గా వస్తుంది, మీకు పోయడానికి ఈజీగా ఉంటుంది.
ఏం కాదులే, అదే మెల్ట్ అయిపోద్దిలే. పలుకు మీద తీసాం కదా, లైట్ ఇట్లా రౌండ్గా మిడిల్లో. అది స్టవ్ కాలిద్దిరా, స్టవ్ కాలిద్ది.
పలుకు మీద ఉందని మళ్ళీ కొంచెం ఇది వాటర్ యాడ్ చేస్తుంది.
మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్. ఇదేగా లైటర్ ఏది?
పోనీ స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసుకుంటే మంచిగా కుక్ అయ్యిద్ది బిర్యానీ.
ఓకే అండి, బిర్యానీ అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకి వడ్డిచ్చేస్తున్నాము. గిన్నెలో తీసుకుంటున్నాం, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా. పిల్లలందరూ ఫ్రెష్ అయిపోయారు, ఆకలేస్తుందంట. ఇదేమో చిన్న చిన్న గరిటెలు ఉన్నాయి, దీనికేం వస్తుందో రాదో తెలియదు, అందుకే నేను ఈ గరిటె తీసుకున్నా, అన్నం పెట్టేది అస్తం గరిట.
ఈరోజు మొత్తానికి ఫైవ్ కేజీస్ బిర్యానీ చేశాను. ఈ రైస్ కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి, ఎప్పుడు మేము చేసేలాగా లేదు.
అసలు ఆమె ఎందుకు
ఇది దీవెన్ గడి కోసం,
నీకు కూడా వేస్తా గ్రేవీ.
వాడికి ఫేవరెట్, వాడికి ఫేవరెట్.
Piece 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 piece
నాకు లెగ్ పీస్ కావాలి.
కొంచెమే చాలా.
నాకు లెగ్ పీస్ కావాలి.
జషు జషు రా. దీవెన్ టేస్ట్
దీవెన్, ఆరాధ్య
అబ్బాడే నీ అది నీ కాలు నా నేను చెప్తూనే ఉంటుంది.
బాగుందా?
బాగుందా దీవెన? నువ్వు టేస్ట్ వాటర్ పైకి మమ్మీ.
ప్లేట్ ప్లేట్ ప్లేట్
వేదాంత్ ఎలా ఉంది?
మటన్ ముక్కలేండి. నీరసంగా ఉంది.
టేస్ట్ చేయి.
టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
దీవెన అయ్యాక అట్లా అట్లా పోయి
వాటర్.
ఎందుకు అలిగినవరా ఆనంద్?
రానా సాయంత్రం కొడుతులే హౌస్లో ఈత.
ఆనంద్ హౌస్ లో దిగదంటలేదా?
వే జషు టేస్ట్ చేయి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
జస్ట్ ఒకసారి ఫోన్
మనం ఒక ఫామ్, మనం ఒక విల్లా
ఎలా ఉంది చెప్పు.
బాగుంది,
కొనుక్కున్నాం
ఉమత్తకు చెప్పు, ఉమత్త బాగుందని చెప్పు.
సాయంత్రం కాదు.
దాంట్లో మొత్తం స్విమ్మింగ్ పూలే.
ఉమ్, ఉమత్త బాగుందని చెప్పు.
బాగుందని చెప్పు.
మరి దాంట్లో కూడా దూకదా?
ఉమత్త బాగుందని చెప్పు.
ఆ?
దూకదా
అందరు అలిగారు అనమాట ఇప్పుడు.
ఎవరు?
దాంట్లో? దూకదా?
ఓకే తిన్నీలే ఇంకా మనం.
అనా?